హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ముల్లంగి పెసరపప్పు కూర ప్రిపేర్ చేస్తున్నాను.
ఆయిల్ వేసుకుందాం.
దీన్ని ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం.
పోపు దినుసులు యాడ్ చేసేసుకుందాం.
కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. దీనిలో కాస్త సాల్ట్ యాడ్ చేసేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ ముల్లంగిని దీనిలో యాడ్ చేసుకుందాం. పావు స్పూన్ పసుపు, స్పూన్ ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. సగం మగ్గిపోయింది కదండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. పెసరపప్పు స్మాష్ అయిపోయింది. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఈ రాడిష్ తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వెయిట్ కూడా లాస్ అవుతారు. ఆయిల్, సాల్ట్ చాలా తక్కువ పడతాయండి. ముందు చూసుకుని యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఎక్కువైపోతాయి అన్నమాట. రైస్లోకి కానీ చపాతీ, పుల్కా దేనిలోకైనా ఈ కూర చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.